జై హింద్ అందరికీ. నేను మీ కోచ్ గిరి. Welcome to Yuva Sainik Defence Academy, Shadnagar. 2023 batch విద్యార్థులు 6 నెలల ట్రైనింగ్, ఆర్మీ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చారు ఇక్కడే. వీళ్ళని అడిగి వీళ్ళ మాటల్లో వాళ్ళ ఎక్స్పీరియన్స్, ట్రైనింగ్ ఏ విధంగా చేసిండ్రు, ఎట్లా ఉంది, వాళ్ళు పడ్డ స్ట్రబుల్స్ ఏంది, ఇంకా వాళ్ళు హ్యాపీనెస్ ఏంది, ప్రతి ఒక్కటి 6 నెలల సమయం అనేది ఏ విధంగా గడిచింది వాళ్ళకు ట్రైనింగ్ అనేది మనం ఇక్కడ ఇప్పుడు వీళ్ళ ఇంటర్వ్యూ చేసుకొని లైవ్గా మనం తెలుసుకుందాం. ఓకేనాన్న. ఈయన పేరు అయితే వరుణ్ రెడ్డి, నా శిష్యులు. 11 మెంబర్స్ కొంచెం ఉన్నారు. 11 మెంబర్స్ కంప్లీట్ చేసిండ్రు పోయిన బ్యాచ్ అప్పుడు జాబ్ కొట్టిర్రు. కానీ వీళ్ళు ఇద్దరే వచ్చిండ్రు. ఇంకా మిగతా వాళ్ళది కొంచెం, ఇంకా ఒక అబ్బాయిది ఇంకా కంప్లీట్ కాలేదు, కసం కాలేదు, పిఓపి కాలేదు. ఇంకా మిగతా వాళ్ళంతా వేరే వేరే ఊళ్ళల్లో ఉన్నారు, దూరం దూరము. వాళ్ళు రానికి కొంచెం టైం పడుతుంది. ఇంకెందుకంటే లీవ్స్ కూడా చాలా తక్కువ ఇచ్చిండ్రు, 15 డేస్ ఇచ్చారు కాబట్టి వీళ్ళు ఇక్కడ దగ్గర దగ్గర మా షాద్నగర్ చుట్టుపక్కల ఊర్లో తొందరగా వచ్చేసిండ్రు వాళ్ళు. ఇంకా ఎందుకంటే ఈ లీవ్లు వచ్చినప్పుడు ఎన్నో పనులు ఉంటాయి, ఫ్రెండ్స్ కలవాలి, అమ్మ నాన్న కలవాలి, ఇంకా వాళ్ళు ఇంకా ఎన్నో ఉంటాయి కాబట్టి వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు. మళ్ళీ రిటర్న్ పోవడానికి మళ్ళీ ట్రైన్, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ముఖ్యంగా వాళ్ళతోనైతే మనం మాట్లాడదాం, మాట్లాడి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది తెలుసుకుందాం మనం.
అందరికీ జై హింద్. నేను అగ్నివీర్ పొన్న వరుణ్ కుమార్ రెడ్డి. ఇప్పుడు అగ్నివీర్కి ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది. అందరు అనుకుంటారు 35 మార్క్స్ క్వాలిఫై, అబ్బా జస్ట్ పాస్ అయితే చాలు జాబ్ వస్తుంది అని అనుకుంటారు. కాకుంటే అది 100% తప్పు. మినిమం మీకు 55 నుంచి 60 మార్క్స్ వచ్చి ఏ బోర్డ్ ఈవెంట్స్ కొట్టుకుంటే మీకు 100 మార్క్స్ ఫిజికల్లో ఉంటాయి. ఫిజికల్లో 100కి 100 మార్క్స్ కొట్టుకుంటే మీకు ఎగ్జామ్లో యావరేజ్ 45-50 వచ్చినా సరే మెరిట్ లిస్ట్ 45 145 మెరిట్ లిస్ట్ వచ్చినా మీకు జాబ్ వస్తుంది. కాబట్టి మీరు ఫస్ట్ ఫిజికల్ ఎగ్జామ్ పాస్ అయ్యారు. ఎగ్జామ్ క్వాలిఫై అయిన విద్యార్థులందరికీ ఏం చెప్తున్నంటే, నాతో పాటు నెక్స్ట్ వచ్చే జూనియర్స్ వాళ్ళు వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఎగ్జామ్ కష్టపడ్డారు, 1 మంత్ కష్టపడ్డారా, 2 మంత్ కష్టపడ్డారు, ఎగ్జామ్ అనేది క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్కి మీకు యావరేజ్ 2-3 మంత్స్ ఉంటుంది. మీకు ఫస్ట్ డే నేను 10 కిలోమీటర్స్ కొడతా, 15 కిలోమీటర్స్ కొడతా అని అనుకుంటారు. అరే ఇప్పటి నుంచి ఎందుకో డైరెక్ట్ ఒక 1 మంత్ నుంచి ప్రాక్టీస్ చేసి అయిపోతుంది అని అనుకుంటారు. కాకుంటే 1 మంత్లో స్టార్ట్ చేసి ఏమవుతుంది, డైరెక్ట్ హెవీ ప్రెషర్ పెట్టే బట్టి పెయిన్స్ చిన్ బోన్ స్టార్ట్ అవుతుంది, యాంకిల్ పెయిన్స్, నీ పెయిన్స్ అని స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ఎగ్జామ్ రిజల్ట్ ఆల్రెడీ వచ్చేసింది, ఎవరెవరు పాస్ అయ్యారో మీకు అందరికీ తెలుసు. ఎవరైతే పాస్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం ఇప్పటి నుంచే, ఇప్పుడు మా సార్ ఉన్నారు, బెస్ట్, మాకైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు, బెస్ట్ ట్రైనింగ్ ఇచ్చారు. కాబట్టి మేము సజెస్ట్ చేయగలం మా sir is the best physical trainer అని. ఇప్పుడు ఎవరైతే చెయ్యాలని అనుకుంటున్నారో ఎగ్జామ్ పాస్ అయ్యి కూడా వేస్ట్ అనమాట. మీరు ఈవెంట్స్ కొట్టనప్పుడు ఎగ్జామ్ పాస్ అయ్యి కూడా లాభం లేదు. 2 మంత్స్ కష్టపడి మీరు ఎగ్జామ్ పాస్ అయ్యారు, ఎగ్జామ్ పాస్ అయినా సరే ఈవెంట్స్ కొట్టనప్పుడు మీరు అన్క్వాలిఫై కదా జాబ్కి. కాబట్టి ఫస్ట్ ఎవరైతే ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారో వాళ్ళు ఈవెంట్స్కి ఈవెంట్స్కి ప్రిపేర్ అయ్యి ఉన్న 2-3 మంత్స్ కష్టపడి ఈవెంట్స్ క్వాలిఫై అయిపోతే మీరు 100% జాబ్ వచ్చినట్టు. ఎవరైతే మెరిట్ లిస్ట్ అనేది ఆటోమేటిక్ వస్తుంది మనకు వచ్చిన పోస్టుల బట్టి, వేకెన్సీ బట్టి మెరిట్ లిస్ట్ అనేది తీస్తాడు. అందరు అనుకుంటారు ఏ నార్మల్ ఎగ్జామ్ వస్తే వచ్చినట్టే అని, కాదు కాదు. మినిమం 145 నుంచి 160 మధ్యలో మార్క్స్ కట్ ఆఫ్ ఎంత పెడతారని మనకు తెలియదు కాబట్టి 145 నుంచి 160, 165 మార్క్స్ మధ్యలో ఉన్న వాళ్ళు 100% జాబులు వస్తాయి, 100% కొడతారు. మెడికల్ ఫిట్ అయిన తర్వాత మీకు ఒక 20 డేస్ తర్వాత మెరిట్ లిస్ట్ వస్తుంది. మెరిట్ లిస్ట్లో ఆటోమేటిక్ క్వాలిఫై అయిపోతారు.
Okay, thank you for watching. Please మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ సింబల్ నొక్కండి. Thank you all. జై హింద్, జై భారత్.